ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. అందరికీ కార్తీక పురాణం పదవ అధ్యాయానికి స్వాగతం సుస్వాగతం. ముందుగా కార్తీక శుద్ధ దశమి శుక్రవారం శుభాకాంక్షలు. ఓం నమః శివాయ. జనకుడు వశిష్ఠుల వారిని కాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడెవడు? వాడి పూర్వజన్మం ఎట్లాంటిది? పూర్వజన్మంబున ఎట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పుడు విష్ణుదూతలు ఎందుకు వచ్చారు? వా అంత పాపాత్ముడు కదా, వీడిని వైకుంఠానికి ఎందుకు తీసుకొని పోయారు? తీసుకొని పోయినాక ఏం జరిగింది మరి అని వశిష్ఠ మహాముని గారిని జనక మహారాజు గారు అడుగుతా ఉన్నారనమాట. దయచేసి వివరంగా చెప్పండి అని ప్రార్థించారు. అంతలో వశిష్ఠ మహాముని గారు జనక మహారాజుకు ఇట్లా పలికెను, ఇట్లా చెప్తున్నారనమాట. జనక, అజామీలుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకెళ్లారు. మొత్తం మీదైతే అజామీలుడు వైకుంఠానికి వెళ్ళిపోయాడనమాట. తర్వాత ఏమో ఈ యమకింకర్లు ఉన్నారు కదా, వాళ్ళేమో యమధర్మరాజు దగ్గరికి యమలోకం వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి గజగజ పట్టుకురాపోండ్రా అంటే పట్టుకురాకుండా పోతే ఇంకా ప్రభువు అనేటువంటి వాళ్ళు వాళ్ళని దూతలని ఎట్లా భయపడతారు, గౌరవం కదా అది. మరి అక్కడికి వెళ్ళి గజగజ చూద్దాం అనుకుంటా, ప్రభు యమధర్మరాజా, మరి అక్కడికి విష్ణుదూతలు వచ్చారు, మమ్మల్ని ఓడించారు, మేము మీరు పట్టుకొని వెళ్ళేది ఇతన్ని కాదు, ఏ పాపాత్మున్నో, ఇతడు చాలా మంచివాడు అని చెప్పేసి గోలగోల చేసి వాళ్ళని పట్టుకెళ్ళా, అజామీలను పట్టుకెళ్ళారని భయం భయంతోనే చెప్తా ఉన్నారనమాట. మీ ఆజ్ఞ ప్రకారమే మేము అక్కడికి వెళ్ళాము, కానీ విష్ణుదూతలు మమ్మల్ని గెలవనీయలేదు, వాళ్ళే పట్టుకొని వెళ్ళారు అజామీలుని అని చెప్తున్నారనమాట. అజామీలుని విమానం ఎక్కించుకొని మళ్ళీ వైకుంఠానికి తీసుకొని పోయారు, మాకు అస్సలు మమ్మల్ని గెలవనీయలేదు వాళ్ళు అనేసి చెప్తా ఉన్నారు. చూడండి, మేము చేయునది లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చి వచ్చినారము అని భయం భయంగా విన్నవించుకున్నారు. చేసేది ఏమీ లేదు, మేము ఎంత గీ పెట్టినా కూడా వాళ్ళు వాళ్ళే గెలిచారు ఆఖరికి అని చెప్తున్నారు యమధర్మరాజు గారికి యమకింకరులు. అవురా, ఎంత పని జరిగాను, ఇట్లా ఎప్పుడూ కూడా జరగలేదు కదా, ఏమైంది అసలు, ఏంది కారణం అని చెప్పేసి వాళ్ళతోని ఆ కింకర్లతోని యమకింకర్లతోని అంటా ఉన్నాడు యమధర్మరాజు గారు. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామీలుడు పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొని, ఓహో అది ఆ సంగతి, తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణం చేసి ఉండేనే, అందులకు గాని విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ చేయి ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును, కనుక అజామీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అనుకున్నాను. కళ్ళు మూసుకొని అసలు ఏమైంది ఏమైందని ఒక్కసారి వెనుకకు పోయి తలుచుకున్నాడు అనమాట. తలుచుకోగానే అవసాన కాలం అంటే ఎప్పుడైతే మరణావస్థలో ఉన్నాడో అప్పుడు కొడుకుని విడిచిపెట్టి లే వెళ్ళలేకనో, లేకపోతే నేను చనిపోతే నా కొడుకు ఎట్లా బ్రతుకుతాడనో ఏందో ఇక కథ. కానీ ఆ కొడుకు మీద ఉన్నటువంటి వాత్సల్యంతో నారాయణ నారాయణ అని పిలుచుకున్నాడు అనమాట. అది చనిపోయే ముందు నామస్మరణ హరినామస్మరణ చేసి దేవుడి పేరు కదా అది, అందుకని విష్ణుదూతలు వచ్చి వాణ్ణి అజామీలుని వైకుంఠానికి పట్టుకెళ్లారు ఆహాహాహా అని చెప్పేసి అనుకున్నాడు అనమాట. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒకానొక శివాలయంలో అర్చ అర్చకుడిగా ఉండెను.
మహారాష్ట్ర దేశం అనేటువంటిది ఉండేదన్నమాట. అక్కడ శివాలయంలో ఆయన ఒక బ్రాహ్మణుడు అనమాట, అజామీలుడు. అతడు తన అపురూపమైన అందం చేత, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనము అపహరించుట, శివుని విగ్రహం అందు ధూప దీప నైవేద్యములను పెట్టక దుష్ట సావాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. చూడండి, వాడు అజామీలుడు ఒకప్పుడు మహారాష్ట్ర దేశంలో శివాలయంలో బాపను బాపనుడు బ్రాహ్మణుడు. వాడు ఒక్కరోజు కూడా శివునికి మనసు పెట్టి పూజ చేసేవాడు కాదు. ఆ ఎంతో అందగాడు అనమాట, ఎన్నో సిరి సంపదలుండే ఎంతో బలవంతుడు అనమాట, పొగరుబోతు గర్వం ఉన్నటువంటి వాడు. వ్యభిచారి అయి శివారాధన చేయక ఎప్పుడు కూడా మంచోడు కాదనమాట. అన్ని కామం బుద్ధులు ఉండేవి అనమాట. మంచిగా స్వామివారికి పూజలు చేయకపోయేవాడు శివాలయంలో. స్వామివారికి వచ్చినటువంటి ధనం అంతా కూడా అపహరించేవాడు. శివుని విగ్రహం విగ్రహం వద్ద ధూపం పెట్టేవాడు కాదు, దీపం పెట్టేవాడు కాదు, నైవేద్యం పెట్టేవాడు కాదు. దుష్ట సావాసాలకు మరిగేవాడు, విచ్చట విచ్చలవిడిగా తిరిగేటువంటి వాడు. ఒక్కొక్కప్పుడైతే చూడండి, శివాలయంలో పరమేశ్వరుని ఎదురుగా పాదములుంచి పరుండెడివాడు. శివాలయంలో చక్కగా దున్నపోతిన్నాడు తిని చక్కగా ఆ దేవుడి దగ్గరక దేవుడికి రెండు కాళ్ళు దేవుడి వైపును పెట్టి పడుకునేటోడు అనమాట. నిద్రపోయేవాడు, తానం చేయపోయేటోడు, పూజ చేయకపోయేటోడు, ఏమీ చేయకపోయేటోడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఇంకో బ్రాహ్మణ స్త్రీ ఉంటుంది కదా, ఆ స్త్రీతోటి ఈ సంబంధం రహస్య సంబంధం ఒకటి పెట్టుకున్నాడు అనమాట. ఆమె కూడా అందమైనది ఒకటిచే చేయునది లేక ఆమె భర్త చూచియూ చూడనట్లా ఉండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో ఒక వేళకి ఇంటికి వచ్చే కాలం గడుపుచుండేవాడు. పాపం తన భర్తకు కూడా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం తెలుసట. తెలిసి ఏమీ అనలేక ఎందుకొచ్చిన బాధని చూసి చూడనట్టుగా ఉండేవాడట. బా ఎంత చూడండి, ఆ రోజులలో ఉంది, ఈ రోజులలో ఉన్నాయండి పాపాలు పుణ్యాలు అన్నీ కూడా. చూడండి ఎంత ఎట్లాంటి భర్త చూసి చూడనట్టుగా ఉండడం అంటే అది ఎంత నరకం, ఇలాంటి పాపాలు చెప్పండి. మరి ఇంకొక పెళ్ళైన ఒక బ్రాహ్మణ స్త్రీ, ఆమె ఎంత పరు పేదదైనా ఆమెకి ఎన్ని అవసరాలున్నా ఒక చెల్లెమ్మ అనుకొని మంచి పనులు చేయొచ్చుగా, సహాయం చేయొచ్చుగా. ఈ తప్పు చేసే ఆమె తప్పు కదా, బ్రాహ్మణ పుట్టుక పుట్టి. చూడండి మరి ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కుటముగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో అనెను. చూడండి, ఈయన భిక్షాటన చేసేవాడు, ఈ బ్రాహ్మణ స్త్రీ భర్త, పేదోళ్ళు అని చెప్పినాను కదా. అయితే వెళ్ళిన తర్వాత ఆ రోజు చాలానే దొరికినాయి, బియ్యం మూట, కూరగాయల మూట అన్నీ నెత్తిన పెట్టుకొని వచ్చి మొయ్యలేక మొయ్యలేక వచ్చి అక్కడ దింపేసి చాలా ఆకలేస్తుంది అని చెప్పేసి తొందరగా వంట చెయ్యని భార్యకు చెప్పాడనమాట. అందులోకు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యంతో కాళ్ళు కడుగుకొంటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తి అయినను చూడక వీటినిపై మనస్సు గలదై మగని తూలనాడుట వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాదెను. చూడండి, అంత ఆకలి, అంత బరువు ఎత్తుకొని వచ్చినాడు, మరి ఆకలి వేస్తుంది. వండవే అంటే ఇంకా అమ్మగారికి వేరే సంబంధాలు ఉన్నాయి కదా, ఇంకా భర్త ఎట్లా నచ్చుతాడు, నచ్చడు కదా. అట్లాంటి వాళ్ళకి, అలాంటి భర్తకైనా భార్య నచ్చదు, అలాంటి భార్యకైనా భర్త నచ్చడు అనమాట. అట్లుంటుంది అనమాట. చూడండి, అయితే ఇంకా నేను వండను, నాకేం పని లేదా అని చెప్పేసి అనలేదు అయిందట. కాలు కడుక్కోండి కూర్చోండి అని నీళ్ళు ఇయ్యలేదట. తనని ఇంకా చిరుపురు చిరుపురులాడిందనమాట. బాగా కోపం వచ్చేసింది. వచ్చేసి అతని వంకనైనా చూడలేదు, ఇంత చిరుపురులాడుతుందని కర్ర తీసుకొని యమ దంచుడు దంచేశాడట. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేశాను. ఏదో కోపం వచ్చింది, చాలా మంచోడు, తప్పు చేస్తా అంటేనే చూసి చూడనట్టుగా ఉండేటువంటి భర్త. మరి అట్లాంటి భర్తకి కోపం వచ్చి ఒక రెండేస్తే ఈమె రాక్షసి కదా, అదే కర్ర గుంజుకొని ఒక్క దెబ్బకు పది దెబ్బలు కొట్టి ఆయనను చీల్చి చెండాడిందనమాట. చూడండి, ఇంకా బయటికి నెట్టేసి రెండు తలుపులు మూసి చక్కగా ఇంట్లో ఉన్నదనమాట. అతడు చేయునది లేక భార్యపై విసుగు విసుగు జనించుట వలన ఇక ఇంటికి ముఖం పట్టరాదని తలపోసి దేశాటనకు వెడలిపోయాను. ఇంకా దేశాల మీద వెళ్ళిపోయాడు అనమాట. చీచి, ఇది రాక్షసి, మంచిది కాదు, కనీసం నా నన్ను పట్టించుకోదు, ఈమెకు పరాయి మగవాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, ఇంకా నేను ఇంటికి రాను, దేశం మీద వెళ్ళిపోతే ఎందుకు ఇల్లు, ఎందుకు భార్య ఎందుకు అని వెళ్ళిపోయినాడు అనమాట. భర్త ఇంటి నుండి వెడలిపోయాను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిని పోవచుండెను. ఇక భర్త రాడిగా మంచిగా హ్యాపీగా అని చెప్పేసి ఆ అందంగా తయారైంది. ఇక ఆ రోజు రాత్రి ఎంతో అందంగా తయారయ్యి అరుగుపైన కూర్చున్నదనమాట. ఒకరోజు ఆమె కూర్చున్నటువంటి టైంలో చాకలోడు ఆ దారిని పోవుచుండెను. ఇంకా ఆ దారిలో దారినప్పుడు ఎంతోమంది నడుస్తారు కదండి. అయితే అతనిని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంతనా చాకలి తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్తుడను, చాకలివాడిని, మరి ఈ విధంగా పిలుచుటకు యుక్తము కాదు, నేనిట్టి పాపపు పని చెయ్యజాలను. ఒక చా మంచిగా వాళ్ళ ఆయన వెళ్ళిపోయిండు, సూపర్గా రెడీ అయింది, గద్ద మీద కూర్చుంది, అరుగు మీద కూర్చున్నది. కూర్చోక ఒక చాకలోడు ఎవడో పోతాన్నాడు అనమాట. పోతాంటే, ఓయ్ ఓయ్ నా దగ్గరకు వస్తావా అని చెప్పేసి నాతో రతి క్రీడలలో నువ్వు నాకు అనే చెప్పేసి ఏదో అడిగిందనమాట. అడిగితే అర్థమవుతుంది అనుకుంటా, అడిగిందనమాట. అడిగితే, చీ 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 చీ, నువ్వు బ్రాహ్మణ స్త్రీవి కదమ్మా, నువ్వు ఎంత పేదవాళ్ళైతే ఏంటి, నువ్వు బ్రా నువ్వు బ్రాహ్మణ పుట్టుక పుట్టినావు, నేనేమో చాకలోణ్ణి, నీచ కులస్తుడని నేను, నువ్వు ఇట్లా ఆడదానివి కదా, నేను మగవాణ్ణి కదా, ఇట్లా మాట్లాడడానికి తప్పు అసలు అని చెప్పేసి అన్నాడు అనమాట. అమ్మో నేను ఇలాంటి పని చేయలేదమ్మా, చేయలేనమ్మా, మీరు ఇంత గొప్పవాళ్ళు, మేమెక్కడమ్మా మీరెక్కడమ్మా అని ఇట్లా చాలా గౌరవంగా మాట్లాడి ఏం మాట్లాడుతున్నారమ్మా అని కూడా విసుక్కున్నాడు అనమాట. అతని బుద్ధి చె అతనికి అని బుద్ధి చెప్పి అతడు ఆమెకు బుద్ధి చెప్పి వెళ్ళిపోయాను. ఆమె ఆ చాకలి వాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకునికి కడగేగి అతని కా తన కామవాంఛ తీర్చమని పరిపరి విధముల బతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో నేను ఇంతటి పాపమునకు ఒడిగట్టి తిని అగ్ని సాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనయ్యి మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపముంది ఒక కూలివానిని పిలిపించి కొంత ధనమిచ్చి ఆ తన భర్తను వెతికి తీసుకురావాల్సిందిగా పంపెను. చూడండి, అరే రే ఏంటి మా ఆయన ఇట్లా వెళ్ళిపోయాడు కదా, నేనేంటి ఇలాంటి పని చేశాను, ఓకే ఎంత కామవాంఛ కలిగినంత మాత్రాన తప్పు కదా ఇది అని చెప్పేసి ఏం చేసింది, ఒక చాకలోని నేను పిలవడం ఏంటి, ఆయన తప్పమ్మా అని అతనితో చెప్పించుకోవడం ఏంటి, నేను ఒక ఆడదాన్ని అయ్యి ఉండి అది బ్రాహ్మణ స్త్రీ అయ్యి ఉండి మళ్ళీ శివాలయంకి వెళ్ళి అక్కడ నేను అర్చకునితో తప్పు చేయడం ఏంటి అని రాత్రంతా ఉంది. తెల్లారి వచ్చేసిన తర్వాత మహా అపరాధము చేశానే నేను అని చెప్పేసి తనను తనను తనలో తాను పశ్చాత్తాపపడింది అనమాట. ఒక కూలివాణిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తకు ఒక కూలోని పిలిచింది, కొంచెం డబ్బులు ఇచ్చింది. ఇచ్చి నా భర్త ఎక్కడున్నా కూడా కొంచెం వెతికి పట్టుకొని రావా ప్లీజ్ అని చెప్పేసి బతిమలాడి పంపించింది అనమాట. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. భర్త ఇంటికి వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత తప్పులన్నీ క్షమించు అని చెప్పేసి, ఓ చాలా తప్పులు చేశాను, చూసి చూడనట్టుగా ఉన్నావు, ఆ రోజు నువ్వు ఒక దెబ్బ కొడితే నేను నాలుగు దెబ్బలు కొట్టాను అని ఏదో ఇక పరిపరి విధముల బతిలాడిందనమాట. అప్పటి నుంచి ఆమె నుంచి ఆమె మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యను. అప్పటి నుంచి చక్కగా ఆమె భర్త వచ్చాడు, భార్యాభర్తలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏదో ఒక రోజు అప్పుడు తప్పు చేసిందేమో కానీ ఇక నుంచి ఏ తప్పు చేయకుండా ఉన్నదనమాట. కొంతకాలమునకు శివార్చన శివార్చనకు నదియే వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరి మరణించెను. కొంతకాలమునకు శివార్చనకును నేదియో వ్యాధి అంటే ఈ అర్చకుడు ఉన్నాడు కదా, శివాలయంలో అర్చన చేసేటువంటి అర్చకుడు ఉన్నాడు కదా, వాడికి ఏదో వ్యాధి సంక్రమించింది. దినదినము రోజు రోజుకు ఆ వ్యాధి ఎక్కువైపోయింది, చచ్చిపోయినాడు అనమాట. అతడు రౌరవాది నరక కూపముల నానా బాధలు పొంది మరలా నరజన్మమెత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఉండుట వలన నేడు జన్మల జన్మముల పాపములు నశించుటయే చేత అజామీలుడై పుట్టెను. చూడండి, మళ్ళా ఇక ఆ రోజు అప్పుడు ఆ జన్మలో ఒక పెద్ద ప ఏదో జబ్బు వచ్చింది, చచ్చిపోయినాడు. చచ్చిపోయి రౌరవాది నరకములు నర నరలో అట్లా బాగా చాలా కష్టాలు పడ్డాడు అనమాట చచ్చిపోయిన తర్వాత. అలాంటి నరక కూపముల నుంచి నానా బాధలు పడ్డాడు. పడి మళ్ళా జన్మ ఎత్తాడు. ఎత్తి ఎవరి కడుపులో పుట్టాడు? సత్యవ్రతుడు అనేటువంటి బ్రాహ్మణ ఉత్తముడి కడుపులో పుట్టాడనమాట. పుట్టి కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఉండటం వలన నేడు జన్మ జన్మముల పాపములు నశించుట అజామీలుడై పుట్టాను. మళ్ళా చక్కగా వాళ్ళ కడుపులో అజామీలుడిలాగా పుట్టిందనమాట. ఒక గొప్ప బ్రాహ్మణోత్తముడని మనం ఎనిమిదో అధ్యాయం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం.
గారాబంగా పెంచడం వల్ల ఇట్లా చెడిపోయినాడు అని చెప్పుకున్నాం కదా. అట్లా ఇదంతా చెప్పుకొస్తా ఉన్నాడు మళ్ళీ ఈ పదో అధ్యాయంలో. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీ శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠం పోయాను. ఈ జన్మలో కూడా చక్కగా చూడండి ఏం జరిగిందో. చనిపోయేటప్పుడు వాళ్ళ కొడుకుని పిలుచుకున్నాడు. అసలు వాళ్ళ కొడుకు చూడు ఎంత మంచి పేరు పెట్టిండో అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారనమాట, అనుకుంటా ఉన్నారు. బ్రాహ్మణుడు భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయాను. చూడండి, ఆ బ్రాహ్మణుడి పెళ్ళాం కూడా ఆ జబ్బు అంటుకొని ఆమె కూడా చచ్చిపోయిందనమాట. అనేక యమ యమయాతనల అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించను. ఎన్నో ఇక యమలోకం పోయి యమ బాధలు ఎన్నో అనుభవించి ఒక మాలోడు, మాలవాళ్ళు మాదిగోళ్ళు అంటారు కదా, అలాంటి ఇక్కడ అలాంటి వాళ్ళ కుటుంబంలో అంటే ఊరి చివర ఉంటారు కదా, వాళ్ళ కడుపులో పుట్టారనమాట. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గంధ తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పాను. ఆ మాలోడట వెళ్ళి అసలు ఏంటి పాప అని చెప్పేసి జన్మరాశి చూపించగానే తండ్రి గండాన పుట్టింది, తండ్రికి మంచిది కాదు ఈ పాప పుట్టిన తర్వాత అని చెప్పగానే మాలవాడు ఆ శిశువుని తీసుకొని పోయి అడవి అందు వదిలిపెట్టాను. ఆ పాప తండ్రి గండాన పుట్టిందని చెప్పారు కదా, చెప్పగానే తీసుకెళ్ళి ఆ పాపను నిర్దాక్షిణ్యంగా అడవిలో వదిలేశాడనమాట. అతను అంతలో ఒక విప్రుడు ఆ దారిని పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కడిగి తీసుకొని పోయి ఇంటికి ఇంట్లో దాసికిచ్చి పోషించమనెను. ఒక బ్రాహ్మణుడు అటు వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటే పాప ఏడుపు వినిపించింది. అయ్యయ్యో చిన్న పాపను వదిలేసి వెళ్ళారేంటి అని ఆ పాపను ఎత్తుకొని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి దాసీలు ఉంటారు కదా, ఆ దాసీకి ఇచ్చి ఈ పాపకు సంబంధించినటువంటి ఏ సహాయమైనా నేను నీకు చేస్తాను, ఈ పాపని పెంచి పోషించమని ఇచ్చారనమాట. ఆ బాలికనే అజామీలుడు ప్రేమించెను. ఆ ఎవరైతే దాసి పెంచింది కదా, దాసి పెంచినటువంటి ఆ అమ్మాయిని మళ్ళీ ఈ అజామీలుడు ప్రేమించిండు అనమాట. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది. అడిగావు కదా వీడి పూర్వజన్మ ఎట్లాంటిదని, ఇదే ఇక ఇది కథ అనమాట, అజామీలుని కథ అని వశిష్ఠ మహాముని గారు జనక మహారాజు గారికి చెప్తున్నారు. నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు చేయుట, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షం పొందగలరు. చూడండి, ఈ యొక్క చక్కగా దేవుడికి సంబంధించినటువంటి ధ్యానం చేయాలా, పూజ చేయాలా, కార్తీక మాసం సూర్యోదయం అవ్వకముందే స్నానం చేయాలి, దీపారాధన చేయాలి, శివారాధన, హరిహరులు ఎవరి ఆరాధన చేసినా కూడా, మీరు ఏ దేవీ దేవతలకు సంబంధించినటువంటి పూజ చేసినా అది ఖచ్చితంగా కార్తీక దామోదరునికి వెళ్తుందన్నమాట. చూడండి, ఎవరైనా సరే మోక్షాన్ని పొందగలుగుతారు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారి చేసిన వారా లిహపర సుఖములు పొందగలరు. ఎవరైతే ఈ కార్తీక మాసంలో పురాణాలు ఉంటాయి కదా, కార్తీక పురాణం ఉంటుంది కదా, భగవద్గీత ఉంటుంది కదా, రామాయణం ఉంటుంది కదా, ఇలాంటివి ఎవరు పఠనం చేసిన, ఇప్పుడు నేను చదివేది పఠనం చేయడం, మీరు వింటున్నారు కదా, దీన్ని శ్రవణం చేయడము. చూడండి, ఇలా చేసినటువంటి వాళ్ళకు ఇహపర సుఖముల పొందగలరు. ఇహంలో తర్వాత పరలోకంలో చక్కగా సుఖాన్ని పొందగలుగుతారు. చూడండి, దశమాధ్యాయము పదకొండవ రోజు పారాయణము సమాప్తము. ఇది పదవ రోజు అధ్యాయము మనము చక్కగా విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. రేపైతే మనం పదకొండో అధ్యాయంలో కలుసుకుందాం. దోస్తులు ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేసి స్వామివారి ఆశ ఆశీస్సులు పొందండి.